నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. Vinayaka Chavithi special recipes. ఈ రెసిపీని వినాయక చవితి రోజు దేవుడికి ప్రసాదంగా పెడతారు. టేస్ట్ అయితే బాగుంటుంది. బెల్లం వేసి చేస్తారనమాట. చాలా హెల్దీ రెసిపీ కూడా. ఈ రెసిపీ అయితే ఎప్పుడు వినాయక చవితి రోజునే చేస్తారు. మా అమ్మ అయితే అలానే చేసేది. రెసిపీ అయితే స్టార్ట్ చేస్తున్నా. కడాయి పెట్టుకుని నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ కప్పుతో నాలుగు కప్పులు వేసాను. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఈ కప్పుతో కప్పుడు బియ్యం పిండిని తీసుకుని ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ బియ్యం పిండి అంతా ఇలా దగ్గరకు వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకుని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఈ లోపల అది చల్లారుతూ ఉంటుంది. మనం ఇప్పుడు బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి కప్పున్నర బెల్లం తీసుకున్నాను. నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇదే కప్పుతో నాలుగు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం నీళ్ళన్నీ బాగా మరిగించుకోవాలి. ఇప్పుడైతే మనం ఉడికించుకున్న బియ్యం పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని మనం పొడి పిండిని తీసుకుని ముందుగా మనం పీట మీద జల్లుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిక్లా చేసుకోవాలి పిండిని. చూడండి, ఇలా స్టిక్లా చేసుకోవాలి. వీటినే bellam talukulu అంటారు. టేస్ట్ అయితే బాగుంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. బెల్లం నీళ్ళు అయితే మరిగాయి. కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోవాలి. ఓకే, చూడండి, ఈ పిండినంతా ఇలా స్టిక్లా చేసుకోవాలి. బెల్లం నీళ్ళు అయితే మరిగిపోయాయి. మనం చేసుకున్న స్టిక్స్ని దీంట్లో వేసుకోవాలి. ఈ బెల్లం నీళ్ళు వేసుకోవాలి. ఇది మిక్స్ చేయకుండా అలాగే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే తురిమిన కొబ్బరిని వేసుకోవాలి. రెండు స్పూన్ల బియ్యం పిండి తీసుకుని ఇలా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బియ్యం పిండిని ఉడుకుతున్న స్వీట్లో వేసుకోవాలి. ఇలా ఈ బియ్యం పిండి వేయటం వల్ల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. ఇలా లైట్గా మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
ఓకే చూడండి, bellam talukulu స్వీట్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే ఎప్పుడు వినాయక చవితి రోజునే చేసేది ఈ స్వీటు, చాలా బాగుండేది. ఇలా కొబ్బరి వేసుకుని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. bellam talukulu స్వీట్ అయితే రెడీ అయిపోయింది, సూపర్ టేస్టీగా ఉంటుంది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.